ఎవరు అవ్వలేదంట మాకు.
Hello friends, hello hello boy.
అవును, చెప్తాలే, నేను పెట్టా.
జంపింగ్ చేయండి, జంపింగ్ చేయండి.
పీటీ సార్ అట్లా కాదు చెప్పేది.
Mummy.
తొక్కుడు బిళ్ళ నేర్పిస్తుందంట ప్రవీణ్.
ఏంది? నడుచు నడుచు. ఎట్లా ఎట్లా మళ్ళీ?
మీరిద్దరు ఆడండి బేబీ, నువ్వు మామ ఆడండి.
అంతేనా?
మా బేబీ వాకింగ్ స్టైల్ అందరికి నేర్పిస్తుంది. అమ్మమ్మకి నేర్పిమా బేబీ, అమ్మమ్మకి నేర్పివే, నేర్పి. ఉండు, నీ వీడియో ఇంకొంచెం లేచి తీస్తే బాగా వస్తుంది. వెరీ గుడ్, నేర్పినా. ఏ బాగా వేయమా.
ఎన్నో దొర్రి పళ్ళు ఉన్నాయరా
తొక్కుడు బిళ్ళ, తొక్కుడు బిళ్ళ నేర్పి అమ్మమ్మకి.
ఇంకా, ఎన్నో అడిగి దొర్రి పళ్ళు ఉన్నాయి.
లేవాడు బాగా చేస్తాడు. కొట్టు నాన్న, పల్టీ కొట్టు.
ఎత్తు
ఏ ఇటు రివర్స్ పడాలి నాన్న.
నేను పట్టుకొని కాలెత్తు ముసలావాడా.
ముసలామా.
ఎందుకంత
ఏమే బేబీ, ఏమి మా అమ్మని రోజు ముస్లాం అంటాను ఏమి? దెబ్బలు పడతాయి నీకు.
నువ్వు కూడా కదా ముసలాయన. ఇదంతా ఎవరైంది ఇక్కడ?
పండు
పండు ఇదే బాగాలేదు పనుకుంటాను,
బేబీ ఎలా ఆడతారు చెప్పుమా. తొక్కుడు బిళ్ళ అంటే బాగా ఆడు ఒకసారి, నువ్వు నేర్చుకొని వచ్చావు కదా.
ఆడుకుంటారా బేబీ? అబ్బే అబ్బే అబ్బే, అమ్మా పోయాం.
ఏ నువ్వు డిస్టర్బ్ చేయొద్దు నాన్న.
బేబీకి రాంది ఒకటి లేదే కొడక. మామ
బాగా
ఏం చేస్తున్నారా?
బేబీ.
తొక్కుడు బిళ్ళ ఆడుతున్నప్పుడు సార్ నేను ఆడతాడా?
బేబీ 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 ఒకసారి చూడు బేబీ. ప్రవీణ్ మామ కంటే డాన్స్ నేర్పిస్తావా?
ఆడినప్పుడు
కాదు.
నేర్పిస్తావా? డీజేటీలో నేర్పిస్తారా?
అన్నయ్య
నేర్పిస్తా, నువ్వు నేర్పిస్తావు, నీకు వచ్చు కదా.
మేము దాంగడి బుక్కులు ఆడదామా?
విజయీలు
అది కాదు, అదే ఆ స్టెప్ కూడా రాదు నీకు.
డాన్స్ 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 డీజే
నాకేమొచ్చేది వాడు చేయమను.
నీదేది సాంగ్ అది పోయి పోయి అయితే
నా బుల్లెట్ బండి బుల్లెట్ బండి
ఏ పడిపోతుంది అది అక్కడంతా ఎందుకు వెళ్ళావు?
బేబీ నువ్వు
నేను చేయలేను బాబాయ్.
ఏ
చెయ్యమా బేబీ. ఈ మధ్య ఏంది ఈ సాంగ్ ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు ఉండే సాంగ్ ఏంది?
ఎంగిలా ఎంగిలా.
చెంకీలా అంగీలేసి సాంగ్ వేయి బేబీ.
ఏమి గుర్తుంది? ఏమన్నాడు గుర్తుంది సార్? పోయమ్మ
Very good.
పోయమ్మ నడుము పగిలినా నాయనా.
డాడీ చూడలేదే.
ఓయమ్మ
ఏంటంటే బొబ్బాయి చేస్తున్నాడు.
పోయమ్మ ఈసారి
పండు నువ్వేనా?
ఆయన వేసింది బాగాలేదులే.
ప్రవీణ్ నువ్వేయి ఒక డ్యాన్స్ వచ్చు కదా నీకు.
నాకేం రాదు.
బేబీ
ఏ నా చేత రాదు, నేను వేయను. నేను డాన్స్ రంగిల చంకీలే సాంగ్,
ఏయ్ బేబీ, ఏయ్
చంకీల్ రంగిలే సాంగ్. పోయి మళ్ళీ పోయి. ఏ
బేబీ బేబీ నీకు సాంగ్ వచ్చు కదా, చెమ్కీలు అంగీలేసి సాంగ్ సాంగ్ పాడతావా?
చాలా గేమా ఇది వద్దులే నాకు.
అక్కడ కొంచెం దూరంగా వెళ్ళు, దూరంగా అయితే బాగా వస్తావు.
బొమ్మడు పండు వెయ్యి.
వేయమా.
నడుము నడుము వాళ్ళు గుర్తుంది ఎంతగా.
ఓ
బేబీ బేబీ డాన్స్ వెయ్యి.
ఒక చిన్న స్టెప్ వేయమా, చిన్న చిన్న స్టెప్ వేయి. నువ్వు గుడ్ గర్ల్ కదా, దూరం నుంచి వేయి, బాగా కనిపిస్తావు. Very good.
వెనకాల
వేరే
ఉంటది
ఈసారి తిప్పున్నాడు
పండు నువ్వు వేస్తావా? డీజే టిల్లు సాంగ్ ఏనా?
నడుము
వేయినా, నీకు వచ్చు కదా, వెయ్యి.
బుల్లెట్ పైన వెయ్యి.
అంతేనా?
స్నైపర్ చేస్తారా?
పగిలిందనుకో. బాగా కొట్టు, మిస్ చేస్తున్నావు. రైట్ జాయిన్ చేయి.
సూపర్ పండు. ఇంకా చాలులే, ఇంకా చాలు.
ఇంక
ఇది నొప్పి వచ్చేస్తుంది.